అందరికీ శత్రువు నాశనం ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే కుటుంబ కలహాలు కానీ భార్యవర్త కలహాలు కానీ అలాగే బంధుమిత్రుల కలహాలు కానీ ఎలాంటి కలహాలకైనా సరే వాళ్ళ నాశనాన్ని మీరు చూడాలనుకుంటే ఈ యొక్క జాతబడి పూజ జరిపించుకోవాల్సి ఉంటుంది ఈ శత్రువు నాశనం జాతబడి అఘోరా జాతబడితో శ్మశానంలో జరుగుతుంది దీనివల్ల శత్రు అంతం జరుగుతుంది ఓమ అతిష్టం ఉపతి ఉతేశయే దేవం ధారకై తేజమనేతే బ్రహ్మకల్మ సమార్తి ఓ మహాకాళి శంకరే కర్నే జల్ పే దీప్ దీమ్ శ్రీం హక్ స్వహా అలాగే కుటుంబ సమస్యలతో బాధపడటువంటివారు ఆర్య భర్త సమస్యలతో బాధపడటువంటి వారికి వశీకరణ పూజ చాలా చక్కగా జరుగుతుంది వాళ్ళ ఇరురి ఫోటోలు పేర్ల ద్వారాగా జరిగే ఈ ఒక వశీ కేవలం మూడు రోజుల్లోనే కలవడం జరుగుతుంది ఒకరి వాట ఒకరు వినడం జరుగుతుంది ఒకరు చెప్పినట్టు ఒకరు నడుచుకోవడం జరుగుతుంది తాంత్రిక వశీకరణ ద్వారాగా ఏ దేశంలో ఉన్నా ఎంత దూరాన ఉన్నా కూడా వాళ్ళు మన దగ్గరికి వచ్చి మన మాట వినడం జరుగుతుంది అలాగే కుటుంబ సమస్యలతో కానీ వేరే ఇతర సమస్యలతో కానీ ఉద్యోగ వ్యాపార ఆరోగ్య సమస్యలతో కానీ కోర్టు సమస్యలతో కానీ బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా సమస్యలకు నాగ దోషం గాని వాటి కుటుంబ దోషాలు గాని వాటి ధనాకర్షణ జనాకర్షణ గాని వాటి ఎలాంటి ఆకర్షణ వత్రాని కూడా నేను ఉపదేశిస్తాను అలాగే అనేక విధాలగా కూడా